హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఎవరికైతే ఇప్పటికే చాలా మంది రైతు రుణమాఫీ అయిందని చెప్పారు, కానీ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో పథకాన్ని ప్రారంభించిన విషయం అందరికీ తెలిసింది. కానీ కొంతమందికి మాత్రమే డబ్బులు వచ్చాయట. వాస్తవానికి చాలా మందికి డబ్బులు అనేది రాలేదంటున్నారు. ఈ రోజు ఎంతమందికి డబ్బులు పడే ఛాన్స్ ఉంది? ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారండి. నేటి సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాల రైతులకు పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే హామీ ఇచ్చిన మేరకు రైతుల ఖాతాలోకి డబ్బులు అనేది జమ అవుతున్నట్లు చాలా మంది రైతులు అంటున్నారు. వాస్తవానికి మాకు ఒక రూపాయి కూడా రావడం లేదు, ప్రభుత్వం దీనిపైన ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని. ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాల్లో ఒక్కొక్కటిని అమలు చేసుకుంటూ వస్తుంది. గత సంవత్సరంలో కొన్ని పథకాలను అమలు చేసి ప్రజలందరికీ మేలు చేకూర్చింది. కొత్త సంవత్సరం కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రభుత్వం నాలుగు పథకాలకు శ్రీకారం చుట్టింది. అందులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి పది లక్షల మంది అర్హత ఉన్న అందరు కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ స్టార్ట్ అయ్యి అన్ని కూడా కంప్లీట్ అయినాక అర్హత సాధించి, ఇక ప్రభుత్వం అనేది ప్రతి మండలానికి గ్రామాన్ని సెలెక్ట్ చేసి వారికి వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తుంది. కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల రాకుండా డబ్బులు అనేది మిగిలిపోయాయి అనమాట. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం చేసింది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్టిఫికెట్లు జారీ చేశారు. ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సర్టిఫికెట్లు అయితే ఇచ్చారు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతుల ఖాతాలో తొలి విడత డబ్బులు అనేది రిలీజ్ చేసింది. అప్పు ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతుల ఖాతా నిధులు అనేది డబ్బులు అనేది క్రెడిట్ కావడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఐదు వందల అరవై కోట్ల రూపాయలు దాదాపుగా అకౌంట్లు అయితే రిలీజ్ చేసింది. ప్రభుత్వం ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కొంతమందికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి రావడం లేదు అంటున్నారు కదా. అయితే ఇటీవల కాలంలో బ్యాంకు పని దినాలు కావచ్చు, బ్యాంకు హాలిడే ఉండడంతో నాలుగైదు రోజుల నుంచి కొంతమందికి డబ్బులు అనేది క్రియేట్ అవుతూ బ్యాంకుల నుంచి ఫోన్లకు మెసేజ్ అయితే వస్తున్నాయట. కొంతమందికి రావడం లేదు అంటున్నారు. రైతు భరోసా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది మొత్తం సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త రూల్స్ ఏంటి, ఏమైనా అప్లికేషన్లు అనేది ప్రభుత్వం అనేది తీసుకుంటుంది, ఎవరు అప్లికేషన్ చేసుకోవాలి, ఇందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మొట్టమొదటిసారిగా అప్లికేషన్లు కూడా చేసుకోవాలని చెప్పింది. ఎవరైతే రైతులకు సంబంధించి గ్రామ స్థాయిలో నిరుపయోగంలో ఉన్నటువంటి భూములు, వినియోగం లేని భూములకు సంబంధించి లెక్క తేల్చే పనిలో ఉన్న కొన్ని చోట్ల ఇంకా లేట్ అయిందట. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టు కొంతమంది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయి. ఇందుకు ప్రధానంగా ప్రభుత్వం గతంలో ఎకరాల వారీగా ఇస్తే ఈసారి మాత్రం గ్రామాల వారీగా ఎక్కువ విస్తీర్ణంతో పాటు లేకుండా ఒక గ్రామానికి పది ఎకరాలున్నా ఇరవై ఎకరాలున్న అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. విధానంతో ముందుకైతే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్వయంగా వీటన్నిటికీ చెక్ పెట్టాలని ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా రిలీజ్ చేసినప్పటికీ కొంతమందికి డబ్బులు అనేది వచ్చాయి. ఈ తరుణంలో ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ కావడంతో పథకాలకు సంబంధించి నాలుగు పథకాలు వాయిదా పడ్డట్లు సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. ఈ నెల అనగా ఫిబ్రవరి మాసం ఐదు తారీఖున మరోసారి కేబినెట్ భేటీ అయితే నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా డబ్బులు రాలేదో వారందరికీ ఇచ్చిన హామీ మేరకు రైతులందరి ఖాతాల్లో డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫిబ్రవరి ఒకటి నుంచి దాదాపు మార్చి ముప్పై ఒకటి లోపు రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కాబట్టి తెలంగాణలో ఫిబ్రవరి ఐదు తారీఖు నుంచి మరోసారి ఏదైతే ఇప్పటికి ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ కావచ్చు, పథకాల వాయిదా వారి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా రివ్యూ అయితే చేసి మరోసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకం అనేది గతంలో కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు ఎలక్షన్ కంటే ముందు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి తర్వాత ఎలక్షన్ కి వెళ్ళిన సందర్భాలు కనిపించాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సేమ్ ఇదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది కాబట్టి ఇది ఓల్డ్ పథకం కాబట్టి రైతుల ఖాతాలో అయితే ఎలాంటి డోకా అయితే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, ఈ పథకాన్ని స్టార్ట్ చేసింది కాబట్టి డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఈ రోజు రేపు ఎల్లుండి కొంతమందికి అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఎవరు కూడా కంగారు పడొద్దని ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వర్ హామీ అయితే ఇచ్చారు. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి పద్దెనిమిది వేల రైతుల ఖాతాల్లో వ్యవసాయ కూలీలకు డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. కొంతమందికి ఇందులో కూడా కొంతమంది డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారికి కూడా కరువు పని కింద ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కొత్త జపాన్ లో చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారట. ఈ దరఖాస్తులు అనేది ఆరు లక్షల మంది అయితే చిల్లర ఉన్నట్లు ప్రభుత్వం ఇప్పటికే అప్లికేషన్లు అనేది కొత్తగా ఒకటి తారీఖు నుంచి ఇప్పటి వరకు అయితే ఉన్నట్లు సమాచారం. రైతులకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్. ఆధునిక వ్యవసాయ పరికరాలు అనగా ట్రాక్టర్లు, నాగళ్ళు, స్ప్రేలు కావచ్చు, ఇంకా కల్టివేటర్లు ఇవన్నీ కూడా యాభై శాతం సబ్సిడీతో ప్రభుత్వం రైతులకు ఇవ్వాలని పథకాన్ని అయితే త్వరలోనే ప్రారంభించబోతున్నారు. వ్యవసాయ అధికారులను తప్పనిసరిగా కాంటాక్ట్ లో ఉన్నట్లయితే పథకం డీటెయిల్స్ అన్ని అయితే వారు వెల్లడిస్తారు. ఒకవేళ మీకు రైతు భరోసా డబ్బులు రానట్లయితే తప్పనిసరిగా వారం పది రోజులు వెయిట్ చేసి, ఎందుకంటే డబ్బులు అనేది ఖాతాలో కొన్ని టెక్నికల్ ఇష్యూ, బ్యాంకు ట్రాన్సాక్షన్ జరగకపోవడం, ఆ డిపాజిట్ అయినవి అవన్నీ కూడా క్లియర్ చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి అన్ని కూడా ఒక పూర్తి స్థాయిలో టైం పడుతుందని, ఇలా మీకు డబ్బులు రాకపోతే తప్పనిసరిగా మండల వ్యవసాయ అధికారిని సంప్రదించి సమాచారం తెలుసుకున్నట్లయితే జనవరి ఒకటి నుంచే కొత్తగా ఏదైతే రైతు భరోసా సంబంధించి అప్లికేషన్లు కూడా తీసుకుంటున్నారండి. వారు మళ్ళీ ఒకసారి దరఖాస్తులు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే రాష్ట్రంలో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు bank account, Aadhaar card details అయితే సబ్మిట్ చేసినట్లయితే వ్యవసాయ అధికారులకు భూభారతిలో ప్రత్యేక ఆప్షన్ అయితే పొందుపరిచారు. వారు రైతు భరోసాకి అయితే లింక్ చేస్తున్నారు. వారికి ఈ సీజన్ లో అయితే డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇంకా మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి రెండు వేల రూపాయలు పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ నిధులు అయితే జమ కాబోతున్నట్లు కేంద్రం నుంచి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ లోపు తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ చేసుకున్నట్లయితే ఈ కేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందిందండి.